చెత్త పలుకుల రాయుడు ఈరోజు హెడ్డింగ్ బాగా పెట్టాడు. అది రేవంత్ రెడ్డిగా ధమాకా కావచ్చు, మరొకటి కావచ్చు. అయితే మనం ప్రతిసారి చెప్పేది మన వ్యూవర్స్కి తెలిసింది ఒకటి, జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్, రాజశేఖర రెడ్డి గారి పేర్లని అందులో ఇమర్చకుండా ఆ వ్యాసాలలో ఆయన వ్యాసాలు అనేవి పూర్తిగా ఆరున్నర టావులవి అని. అది చాలా విచిత్రంగా అనిపిస్తుంది అనమాట. జూబ్లీ హిల్స్ బైపోల్కి కాంగ్రెస్ అధిష్టానం దగ్గర రాజశేఖర రెడ్డి పలుకుబడికి ఏంటి సంబంధం అంటే, తెలివైనవాడు రాయాలనుకుంటే చాలా రాయొచ్చు అట్లా లింక్ పెట్టి. ఇప్పుడు మేము మామూలుగానే న్యూస్ ఛానల్స్లో ప్యాకేజీలు అంటే స్టోరీలు రాస్తున్నప్పుడు మేము అనుకున్న యాంగిల్ని కూడా ఇముడుస్తాం కన్విన్సింగ్గా. బట్ అందులో ఒకడి మీద ద్వేషమో ఒకడి మీద అభిమానమో కనపడుతుంది. కానీ ఈయన నా సొంత పత్రిక, నా ఇష్టం, ఇది నా ఎడిటోరియల్ అని రాసుకొని సంతోషపడటం తప్పితే రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ఈ విజయాన్ని శ్లాఘించండి, పొగడండి. ఎందుకంటే ఓడిపోతే అతనికి ఇమేజ్ లేదు, అతనికి పరపతి లేదు, అతనికి అసలు సమర్థతే లేదు అనే వాదన బలపడేది, ఖచ్చితంగా బలపడేది. అట్లాంటప్పుడు గెలిచినప్పుడు ఆ క్రెడిట్ కూడా అప్పచెప్పాల్సిందే. దానికి పరిమితం కాకుండా ఆయన ఏదో పెద్ద అంటే నేను అనుకున్నాను, చాలామందికి తెలుసు కూడా, ఏది తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఓటర్లలో ఆయనట జగన్మోహన్ రెడ్డికి బలం చేకూర్చినట్లు అవుద్ది జూబ్లీ హిల్స్లో కనుక బీఆర్ఎస్ గెలిస్తే అని నచ్చజెప్పగలిగారట. నాకు అసలు అర్థం కాదు, ఇక్కడ జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ గెలవటం ఏంటి, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి బలపడటం ఏంటి? రేపు ఎల్లుండి ఏమైనా ఉన్నాయా ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో? పైగా ముందు జరిగేదే ఇక్కడ, ముందు అసెంబ్లీ ఎన్నికలు జరిగేదే ఇక్కడ కదా. రేపొద్దున ఇరవై మూడు నుంచి ఐదేళ్ళు వేస్తే ఇరవై ఎనిమిదిలో కదా జరిగేది. లేదు ఇంకాస్త ముందుకెళ్ళినా కూడా ఇరవై ఎనిమిది చివరిలో ఎప్పుడైనా జరుగుతుంది, ఇరవై ఎనిమిది చివరిలో జరుగుద్ది, లేదంటే ఇరవై తొమ్మిది జనవరిలో జరుగుతుంది. అట్లాంటిది ఈయన పోయి జగన్మోహన్ రెడ్డి అక్కడ బలపడతాడు అంటమేంటి అంటే అంత భయము ప్లస్ భక్తి. ఆ భక్తి ఏంటంటే ప్రతికూల భక్తి. మన వాళ్ళకి చెప్తూ ఉంటారు కదా ప్రహ్లాదుడు అని. నేను ఆ స్థాయికి వెళ్ళాలనే కానీ, లేకపోతే జగన్మోహన్ రెడ్డి పేరుని నువ్వు ఉటంకించాలంటే చాలా ఉటంకించవచ్చు. అవి వదిలేసేసి తెలుగుదేశానికి ప్రతి చోట గెలిచే ఇది లేదు, కానీ చెప్పుకోదగ్గ స్థాయిలో ఓట్లు ఉన్నాయి. జగన్ చంద్రబాబు నాయుడిని అవమానిస్తే ఆ వర్గం ఓటర్లందరూ వ్యతిరేకంగా మారతారని ఈయన ముక్తాయిస్తాడు. ఎన్నిసార్లు అలా జరుగుతుంది? ఎన్నిసార్లు అంటే వీళ్ళందరూ కట్టు బానిసలా? ఇక రేవంత్ రెడ్డి ఉన్నంతకాలం టీడీపీ ఇలా తోకలాగానే సైలెంట్గా రేవంత్ రెడ్డి పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, ప్రత్యేకించి రేవంత్ రెడ్డి ఉన్న పార్టీకి మద్దతు ప్రకటిస్తూ ఉంటారా? వాళ్ళు అలా చెప్పారా? ఈయన ఈయన పత్రికల్లోనే చూసాం మేము కులాల వారీగా ఎన్ని ఓటర్లు ఉన్నారు అని చెప్పేసి, ఏది బీసీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళల్లో మళ్ళీ యాదవులు ఎంత, గౌడులు ఎంత, ఇలా రాస్తూ కమ్మ పంతొమ్మిది వేలు, రెడ్డి పంతొమ్మిది వేలు, ఇంకా సమ్ అదర్ క్యాస్ట్ ఇట్లా ఇట్లా లెక్కలన్నీ రాసుకొచ్చాడు. మరి అట్లాంటప్పుడు ఈ రోజున వచ్చినటువంటి మెజారిటీ ఎంత? రేవంత్ రెడ్డి గారి పార్టీకి క్యాండిడేట్కి నవీన్ యాదవ్కి ఇరవై ఐదు వేలు దాకా వచ్చింది దాదాపు కదా. మరి ఇరవై ఐదు వేలు పంతొమ్మిది వేల మెజారిటీ ఈయన ద్వారానే తీసుకొచ్చాడు అనుకున్నాం. ఏది ఈయన చెప్పిన సానుభూతి పరులను మచ్చిక చేసుకొని తన వైపు తిప్పుకోలేని. మరి మిగిలిన ఆరు వేల ఓట్లు ఎవరేశారు? దానికన్నా కూడా అంటే ఈయనేం చెప్పదలిచాడు ఇండైరెక్ట్గా, ఇక రెడ్లంటే ఎటు మా వాళ్ళే కాబట్టి మాకు వేసేస్తారు, వాళ్ళనేం బుజ్జగించక్కర్లే, వీళ్ళే కీలకంగా మారుతారు, వీళ్ళే ట్రెండ్ సెట్టర్లు, వీళ్ళే డిసైడ్ చేసేవాళ్ళు అని అన్య అన్యాపదేశంగా చెప్పడం అన్నమాట. చూసారా, ఎక్కడైనా మీరు మా మద్దతు, ఇది ఎలా ఉంటుందంటే గెలిచేవాడు మావాడు అని చెప్పడం, మేమే గెలిపించామని చెప్పుకోవడానికి తాపత్రయపడతాం. మరి ఇదే ఫార్ములా ప్రతిసారి ఎందుకు వర్కౌట్ అవ్వట్లా? కలిసి పోటీ చేసినప్పుడే ఓడిపోయామే మనము. టీడీపీ అను కాంగ్రెస్ కలిసి పోటీ చేసినప్పుడే ఓడిపోయామే. అట్లాంటిది దీన్ని ఎట్లా సమర్థించుకుంటారు? అర్థం పర్థం లేకుండా ఇక్కడికి తీసుకొచ్చి కూర్చోబెట్టి. అలేనా అప్పట్లో జగన్మోహన్ జాతీయ స్థాయిలో కేంద్రంలో అధికారంలో ఉంది కాంగ్రెస్, చాలా బలంగా ఉంది, ఇది వినండి, చాలా బలంగా ఉంది. అధిష్టానం ఇచ్చిన అండదండలతో రాజశేఖర రెడ్డి కూడా బలంగా ఎదిగారండి. కానీ బుద్ధి ఉందా అసలు? అంటే జనాలు ఎవరికి తెలియదు అనుకుంటారా? రెండు వేల నాలుగుకి ముందు కాంగ్రెస్ ఎక్కడ అధికారంలో ఉంది? రెండు వేల మూడులో వాళ్ళ సీట్లు ఎన్ని? రెండు వేల మూడులో కదా పాదయాత్ర చేసి ఒక హీరో అనిపించుకుంది రాజశేఖర రెడ్డి గారు. ఆయన బలం ప్రూవ్ చేసుకున్నాడు, ఆయన ప్రజాబలం కలిగిన నేతగా నిరూపించుకున్నాడు. అది గుర్తించింది కాబట్టి కాంగ్రెస్ ఆయన చెప్పినట్లు విన్నది ప్రతి విషయంలో కూడా. ఆయన జాతీయ స్థాయిలో అధికారంలో ఉంది కాబట్టి అట వాళ్ళు బలంగా ఉన్నారు, వాళ్ళు ఇచ్చిన అండదండలతో వీళ్ళు ఎదిగారు. కాంగ్రెస్ అధికారంలోకి ఎప్పుడు వచ్చింది అంటే ఆ మాత్రం గుర్తులేదనుకుంటారు. సరే, రెండు వేల నాలుగు వరకు ఇచ్చారు. రెండు వేల తొమ్మిదిలో మాత్రం రాజశేఖర రెడ్డికి హైకమాండే ఫ్రీ హ్యాండ్ ఇచ్చింది, చాలా బలంగా మద్దతు ఇచ్చింది అన్నారు అనుకోండి. అప్పుడు కూడా సెంటిమెంట్ ఉన్నా కూడా ప్రత్యేక రాష్ట్రం ఇవ్వాల్సిందే అని నేను గెలిపించకొస్తా అని చెప్పి మరీ గెలిపించాడు కదా. పర్టికులర్గా ఎంపీ సీట్లలో ఈయన ఆయనకి బలమా కాంగ్రెస్కి, కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారి బలమా? అంటే వాస్తవాన్ని పదే పదే రకరకాల పదాల్లో వ్యాఖ్యల్లో మార్చుకుంటూ వస్తే కొన్ని రోజుల తర్వాత అదే నిజం అనుకుంటారనేసి. ఏం మరి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఎందుకు అధికారంలో రాలా? అంత పెద్ద పవర్, అంత పెద్ద పవర్ఫుల్ లీడర్లు అందరూ ఏమైపోయినారు అంటే పవరే మన పవర్ఫుల్, అధికారంలో ఉండటమే మనం బలమైన నేతలుగా ఉండటానికి నిదర్శనంగా చెబుతారు. నేను చాలాసార్లు చెప్పాను.
ఎక్స్క్యూజ్ మీ కదా. వాళ్ళు పవర్లో ఉన్నారు కాబట్టి చాలా పవర్ఫుల్గా కనిపించారు. రాజశేఖర రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పవర్ఫుల్గా లేరా? ఇక మళ్ళీ మొదలు పెడతారు, కాంగ్రెస్ పార్టీనే ఇచ్చింది, పీజేఆర్ని పక్కన పెట్టి మరి. అంటే పీజేఆర్ చాలా స్ట్రాంగ్గా ఉన్నా వదిలే గురు, నువ్వు బాగా పవర్ఫుల్గా ఉన్నావు, రాజశేఖర రెడ్డిని కూడా కొద్దిగా పవర్ పెంచుకొని ఇద్దాం అన్నారా? ప్రజలు ఎవరంటే ఇష్టపడుతున్నారు, ఎవరంటే ఒక మాస్ చరిష్మాటిక్ ఇమేజ్ ఉన్నది స్టేట్ మొత్తము అని నమ్మినప్పుడు ఇచ్చారు అది. అంతేగాని ఎవరో ఇస్తే ఏది దాన్ని ఏదో ఎన్నుపోటు పొడిచారు ఏంటో, ఎన్నుపోటు పొడిచి సొంతంగా పార్టీ పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఇక్కడ ఏ పార్టీకి ఎవరు బానిసలుగా ఉండరు. ఒకసారి వేస్తారు, అదే అభిమానంతో రెండోసారి ఏం చేసినా చేయకపోయినా వేస్తారేమో, తర్వాత మొత్తం టర్న్ అయిపోతారు. దాన్ని పక్కన పెట్టేసేసి ఏదో అసలు నీ వ్యాసం తాలూకు హెడ్డింగ్ ఏంటి? రేవంత్ రెడ్డి ధమాకా, రేవంత్ రెడ్డి బలవంతుడిగా నిరూపిస్తున్నాడు, దానికి పరిమితం కావాలి. ఇప్పుడు మనం వేసుకున్న అంచనాలు ఫెయిల్ అయినంత మాత్రాన మాట్లాడిన వాస్తవాలు కాదని మేము ఎప్పటికీ నమ్మట్లేదు. ఇంకొకటి, ఈ ఇతగాడి వ్యాసంలోనే మళ్ళీ బై ఎలక్షన్ అంటేనే సహజంగానే సానుకూలం ఉంటుంది అధికార పార్టీకి. ఇదే విధమైన ఇది రేపొద్దున సాధారణ ఎన్నికల్లో ఉండాలని లేదు అంటే అది అందరికీ తెలిసిందే, ఉండాలని లేదు. ఇకనైనా ప్రజల్లో మద్దతు చూరగనాలి అని రాశాడు. దాని అర్థం ఏంటి మరి? ఇప్పుడు మద్దతు లేదనైనా ఈ ద్వైతీ భావనలు ఎందుకు? నువ్వు పెట్టిన హెడ్డింగ్కే పరిమితం అయిపోయి అద్భుతంగా వ్యూహరచన చేశాడు. మంత్రులు ఎవరు సహకరించకపోయినా కూడా మంత్రుల్ని మొహరింపజేశాడు. అప్పుడే లోకలొక్కలు కూడా అనుకున్నారు, ఇదేంటి వీళ్ళు బలవంతంగా పంపిస్తున్నాడు ఈయన, గెలిచేది లేదన్నారు. కానీ ఈ రోజున చంపపెట్టు లాంటి విజయం సాధించాడు అని చెయ్యి. మధ్యలో రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు ప్రస్తావన అంటే మన వ్యూవర్షిప్ కోసం. అసలు జగన్మోహన్ రెడ్డి బలపడటం ఏంటి ఇక్కడ వీళ్ళు గెలిస్తే? వితండవాదన కూడా కాదనమాట ఇది. అంటే మీరు ఎన్నాళ్ళున్నా ఇలానే ఉండాలి బీఆర్ఎస్. మరి రిజల్ట్ వచ్చిన రోజే వీళ్ళ పెద్ద డిబేట్ పెట్టారనమాట, వచ్చేసారి ఈసారి తెలంగాణలో ఎన్డీఏ రాబోతుందా, ఎన్డీఏలో బీఆర్ఎస్ చేరబోతుందా అని. అదేంటి మరి దాన్ని ఏమంటారు? టీడీపీతో కదా ఎన్డీఏ ఉంది అక్కడ, మరి దాన్ని ఏం చేయబోతున్నాం? మాట్లాడాలి కదా. ఆ వాదనని కన్వీనియంట్గా నీ చెత్తపలకు వచ్చేసరికి పక్కన పెట్టేసావా? మూడు రోజులే అయింది. అంటే ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు ఊహాగానాలు చేయడానికి మాలాగా పార్కుల్లో చెట్టు కింద ప్లేడర్లాగా, చెట్టు కింద జర్నలిస్ట్ లాగా కాదు కదా. మీకు ఒక జెండా ఉంది కదా, మీరు బలమైన జర్నలిస్టు, దమ్మున్న జర్నలిస్టు, మీకేమో చాలామందికి ఉపాధి కల్పిస్తున్నారట. ఏం వాళ్ళందరూ పాపం ఊరక చేస్తున్నారు. మరి మన వాళ్ళు కొంతమంది కామెంట్లు పెట్టారు అప్పట్లో, వాళ్ళు ఉపాధి కల్పిస్తున్నారు, నువ్వేం చేస్తున్నావు నువ్వేం చేస్తున్నావు గాడిదలు కాస్తున్నావు. మరి అంటే మనకి ఏమీ తెలియదు, అవతలోడికి మనకే తెలుసు అనుకునే ఒక ఇదనమాట. గెలుపోటములు ప్రతిభలకేమీ నిదర్శనాలు కాదు, ప్రజాదరణకి నిదర్శనాలు ఏం కాదు. ఆడ ఆర్జేడీకి ఇరవై మూడు శాతం ఓటింగ్ వచ్చింది, ఇరవై మూడు శాతం. అంచేత వాళ్ళే గొప్పవాళ్ళు అని చెప్తామా మనం? ఆ మాత్రం తెలియదా? ఈ మధ్యకాలంలోనే కదా, ఈ మధ్యకాలం ఏంది, ప్రతి ఎన్నికలకి ముందు వస్తుంది ఒక ఈక్వేషన్ ఏదో. యాభై ఒకటి నీకు నలభై తొమ్మిది వచ్చినా కాదబ్బా, ఆ రెండు శాతమే ఎక్కువ, తేడా కూడా చాలా తక్కువ ఉంటుంది అని. ఇప్పుడు ఆ తేడా కూడా లేకుండా పోయింది. ఓటింగ్ పర్సంటేజ్ కూడా అవసరంలా, గెలవడమే ముఖ్యం. అంటే ఏ ఈ ఈక్వేషన్లు ఇవన్నీ ఎప్పటికప్పుడు మారుతుంటాయి. లేకపోతే మూడు పరుగులు చేసి అసలు ఎంతెందుకు జూబ్లీ హిల్స్ ఎన్నికలో ఓట్లు వేసింది ఎంతమంది? నాలుగు లక్షల ఓటర్లకి నలభై తొమ్మిది శాతం కూడా లేదు. అంటే రెండు లక్షల చిల్లర అసలు ఓట్లే వేయలా, ఓట్లే వేయలా. ఉన్న ఓట్లో వీళ్ళకే ఎక్కువ వచ్చినాయి. ఇదే కదా ఇది జరిగింది. దీనికి పోయి మనం ఏదో లెక్కలు వేసుకుంటూ ఉండటము. వీళ్ళు చెప్పిన పంతొమ్మిది వేల ఓట్లు ఉన్నాయే, వాళ్ళల్లో ఎంతమంది వేసాడు ఎవడికి తెలుసు? మనం ఏమైనా భూతద్దం పెట్టి చూడగలమా? రిజల్ట్కి బట్టి డ్యాన్సులు వేయటం అంటే ఇదే. మనమేమో అట్లా వెయ్యము, మేము చెప్పిన వాటికి కట్టుబడి ఉన్నాం. బట్ అది నిజమా కాదా, గెలవడానికి అవసరమైంది చేసేదే రాజకీయ పార్టీలు. ఈ పనుల వల్ల గెలుస్తారు, ఈ పనుల వల్ల ఓడిపోతారు అని చెప్పడం మన అంచనాలు. లేదు శాంపిల్ సైజులు తీసుకొని చేసేవి ఒపీనియన్ పోల్స్ కావచ్చు, ఆ తర్వాత ఎగ్జిట్ పోల్స్ కావచ్చు. అది విషయం. నాయనా బాలాకృష్ణ, బాయ్.